aarogyasri ఇరవై ఐదు లక్షలు. ఈ రోజు నుంచే కొత్త ఫీచర్లతో aarogyasri స్మార్ట్ కార్డుల పంపిణీ. పేదవారికి మరింత చేరువగా aarogyasri. ప్రతి ఇంట aarogyasri యాప్ అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. అంచెలంచెలుగా పేదలకు వరంగా. సో నిరుపేదలకు ఖరీదైన కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందుబాటులోకి తీసుకురావడంతో పాటు పేదలకు నాణ్యమైన వైద్య సేవలను అందించాలన్న సంకల్పంతో తీసుకొచ్చిన aarogyasri పథకాన్ని రెండు వేల ఇరవై రెండు వేల ఏడులో ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య పథకాన్ని అంటే స్టార్ట్ చేశారనమాట. అంటే ముందే స్టార్ట్ చేశారు, దాన్ని అయితే అప్పుడు ప్రక్షాళన చేశారు. ఆ తర్వాత దాన్ని రెండు లక్షల యాభై వేలకి అయితే చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత సీఎం జగన్ గారు దాన్ని ఐదు లక్షలు చేశారు. ఇప్పుడు ఏకంగా ఇరవై ఐదు లక్షలకి అయితే పెంచారనమాట. సో ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచే స్మార్ట్ కార్డులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. aarogyasri కార్డులు అనేవి స్మార్ట్ కార్డులు ఈ రోజు నుంచి అయితే ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. సో తీసుకోండి, ఈ కార్డులు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్యానికి ఎటువంటి డోకా కలిగినా కూడా ఏం జరిగినా కూడా ఇవైతే చూసుకుంటాయి అన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే లేటెస్ట్ పథకాలకు సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి.